మిత్రులారా, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశం నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే సరుకుల మీద ప్రతీకార సుంకాలు విధిస్తాను అని ప్రకటించి మరీ ప్రతీకార సుంకాలు విధిస్తున్నాడు. ప్రత్యేకించి భారతదేశం నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే వస్త్ర జౌళి సరుకుల మీద అమెరికా వసూలు చేస్తున్న సుంకం యాభై తొమ్మిది శాతం నుంచి అరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం దాకా ఉన్నాయి. ఈ స్థితిలో భారత ప్రభుత్వం ఏం చేస్తుందని మీరు ఊహిస్తారు? మన సరుకులు దిగుమతి చేసుకోవడానికి వాళ్ళు యాభై శాతం సుంకాలు విధిస్తే దాన్ని పైగా ప్రతీకార సుంకం అని అంటే దానికి బదులుగా మనం కూడా ఎంతో కొంత ప్రతీకార సుంకం విధించాలనుకుంటారు. లేదా అక్కడి నుంచి ఇక్కడికి దిగుమతి అయ్యే సరుకుల మీద ఆంక్షలు విధించాలనుకుంటారు. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అమెరికా నుంచి భారతదేశానికి దిగుమతి అయ్యే పత్తి మీద ఇప్పటి వరకు ఉన్న సుంకాలను తాత్కాలికంగా పక్కన పెడుతూ మినహాయింపు ఇస్తూ తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. ఇంకా ఆశ్చర్యకరంగా ఒకవైపు సుంకాల గురించి అటు ఇటు వాడి వేడి చర్చలు జరుగుతున్న సందర్భంలోనే ఆగస్టు పద్దెనిమిదిన ఆగస్టు పంతొమ్మిది నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు నలభై రోజుల పాటు ఇప్పుడు వసూలు చేస్తున్న పదకొండు శాతం సుంకాన్ని మినహాయింపు ఇస్తున్నాము, సుంకం లేకుండా దిగుమతి చేసుకుంటాము అని ప్రకటించారు. పది రోజులు తిరగకుండానే ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఈ నలభై రోజుల సుంకం మినహాయింపు కాలాన్ని మరి మూడు నెలలు పెంచి డిసెంబర్ ముప్పై ఒకటి దాకా పదకొండు శాతం ఇప్పుడు వసూలు చేస్తున్న సుంకాన్ని మినహాయిస్తూ రద్దు చేస్తూ కొత్త నిర్ణయం తీసుకున్నారు. ఒకవైపు అవతలి వాళ్ళేమో ప్రతీకార సుంకాలంటూ ఉంటే ఇటువైపు నుంచి దానికి జవాబు చెప్పడం లేదు సరిగదా, ప్రతీకార సుంకాలు విధించడం లేదు సరిగదా, ఉన్న సుంకాలను కూడా వెనక్కి తీసుకోవడం ఏమిటి? తలుపు చెక్కతో తానొకటంటే తమలపాకుతో నేనొకటంటి అని డొనాల్డ్ ట్రంప్తో నరేంద్ర మోడీ ఎందుకంటూ ఉన్నాడు? నరేంద్ర మోడీ ప్రభుత్వం కింద ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటించిన ఈ నిర్ణయం స్థానిక జౌళి వస్త్ర పరిశ్రమకు ఏమన్నా మేలు చేస్తుందా, లేదా పత్తి పండించే రైతులకు ఎంత కీడు చేస్తుంది? ఇవి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందువలనంటే ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని మిగిలిన విమర్శకులు, మిగిలిన విశ్లేషకుల సంగతి పక్కన పెట్టండి, భారతీయ జనతా పార్టీకే చెందిన భారతీయ కిసాన్ సంఘ్ ఖండించింది. భారతీయ కిసాన్ సంఘ్ నాయకుడు మోహిని మోహన్ మిశ్రా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ఒక ఉత్తరం రాశాడు. సుంకానికి మినహాయింపులు ఇచ్చే ఈ నిర్ణయం కోట్లాది మంది పత్తి రైతుల మీద గొడ్డలి వేటు అవుతుంది. నిన్నటి వరకు ఉన్న ఉత్తర్వుల ప్రకారం సెప్టెంబర్ ముప్పై వరకు ఈ మినహాయింపు ఉండింది. ఇప్పుడు కొత్తగా సెప్టెంబర్ ముప్పై నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పొడిగించారు. భారతదేశంలో పత్తి పంట వచ్చే ప్రధానమైన సమయం అక్టోబర్. అంటే దేశీయ పత్తి రైతులు ఎప్పుడైతే తమ పత్తిని మార్కెట్లకు తేవడం ప్రారంభిస్తారో అప్పుడే విదేశాల నుంచి పత్తి దిగుమతి సులభతరం చేస్తున్నారు. అది చౌకగా మారిపోతుంది. దానివల్ల దేశీయ పత్తి రైతుల మీద గొడ్డలి వేటు పడుతుంది. ఇది ఎవరో విమర్శకులు అన్నమాట కాదు, స్వయంగా భారతీయ జనతా పార్టీకి అనుబంధ సంస్థ అయిన భారతీయ కిసాన్ సంఘ్ అన్నమాట. ఇరవై ఎనిమిది ఆగస్టున ఆర్థిక మంత్రిత్వ శాఖ the central government on being satisfied that it is necessary in the public interest to do so, ప్రజా ప్రయోజనం కోసమే ఈ పని చేస్తున్నాము, ఈ పని చేయడం అవసరమని అనుకుంటున్నాము అని అంతకుముందు ఆగస్టు పద్దెనిమిదిన ఇచ్చిన నోటిఫికేషన్లో ఈ మార్పు సెప్టెంబర్ ముప్పై అనే తేదీ బదులు డిసెంబర్ ముప్పై ఒకటి అని అన్నారు. ఈ ఉత్తర్వు బయటికి రాగానే అప్పటి వరకు దేశీయ మార్కెట్లో క్యాండీకి అంటే మూడు వందల యాభై ఆరు కిలోలు, మూడు వందల యాభై ఐదు కిలోల ఆరు వందల గ్రాముల గింజలు ఒడికేసిన పత్తిని క్యాండీ అంటారు. ఈ క్యాండీకి యాభై ఏడు వేల రూపాయలు ఉన్నదల్లా యాభై ఐదు వేలకు పడిపోయింది. రానున్న రోజుల్లో ఇది ఇంకా యాభై వేలకు పడిపోవచ్చని, అందువల్ల దేశీయ పత్తి రైతులకు నష్టం భారీ ఎత్తున వాటిల్లబోతుందని విశ్లేషకులు రాస్తూ ఉన్నారు. సంయుక్త కిసాన్ మోర్చా, అనేక రైతు సంఘాల ఐక్య సంఘటన ఈ నిర్ణయాన్ని నాలుగైదు ఆధారాలతో ఖండించింది. మొట్టమొదటిది, దేశంలో పత్తి రైతుల నుంచి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా పత్తి కొనాలి, అది కూడా ప్రభుత్వం నిర్ణయించిన ఒక కనీస మద్దతు ధరకు కొనాలి. ఆ కనీస మద్దతు ధరను చాలాసార్లు తప్పుడుగా నిర్ణయిస్తున్నారు రైతులు చెప్పిన లెక్క ప్రకారం లేదా స్వామినాథన్ సూత్రం ప్రకారం పదివేల డెబ్బై ఐదు రూపాయలు క్వింటాలుకు ఇవ్వవలసి ఉండగా ప్రభుత్వం ఏడు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే ప్రకటిస్తుంది. ప్రభుత్వం ప్రకటించిన రేటుకు కూడా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొనడం లేదు. దేశంలో ఉత్పత్తి అయ్యే పత్తిలో పదమూడు శాతం మాత్రమే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొంటూ ఉంది. ఎనభై ఏడు శాతం మిల్లుల దగ్గర, వ్యాపారుల దగ్గర, మధ్య దళారీల దగ్గర కారు చౌకగా తక్కువ ధరలకు అమ్మవలసి వస్తున్నది. ఇప్పటికే ఈ స్థితి ఉండగా ఈ కొత్త నిర్ణయం ఈ స్థితిని మరింత దిగజారుస్తుంది అని మొదటి కారణం చెప్పారు. రెండో కారణం ఇంతకుముందు భారతీయ కిసాన్ సంఘ్ చెప్పిందే, అక్టోబర్ నుంచి పంట రావడం ప్రారంభమవుతుంది, మార్కెట్లలోకి పత్తి రావడం ప్రారంభమవుతుంది. సరిగ్గా అప్పుడే విదేశీ పత్తి దిగుమతి, అది కూడా సుంకం లేకుండా, అంటే అది చౌకగా దొరుకుతుంది. ఒక ఉదాహరణ చెప్పారు. అరవై వేల రూపాయలకు ఒక క్యాండీ దిగుమతి అయ్యేదైతే ఇప్పుడు సుంకం వల్ల అది అరవై ఆరు వేల ఆరు వందల రూపాయలు అయ్యేది. అందువల్ల విదేశీ పత్తిని కొనకుండా స్థానిక వస్త్ర వ్యాపారులు, వస్త్ర మిల్లులు స్థానిక పత్తినే కొంటూ ఉండేవి. కానీ ఇప్పుడు ఆ సుంకం లేకపోవడం వల్ల విదేశీ పత్తి, ముఖ్యంగా అమెరికన్ పత్తి భారతీయ పత్తి కన్నా తక్కువ ధరకు దొరుకుతుంది. అందువల్ల భారతీయ వస్త్ర పారిశ్రామికవేత్తలు దేశీయ పత్తిని కొనకుండా అమెరికన్ పత్తి వైపు పోయే అవకాశం ఉంది. పోనీ ఇది చేసి ఏమి మేలు చేస్తున్నారు? దేశంలో ఇవాళ పదిహేను లక్షల పదమూడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల పత్తి ఉత్పత్తి అవుతుంది. అందులో పన్నెండు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పత్తి దేశీయ మార్కెట్లోనే అమ్ముడుపోతుంది. విదేశాలకు ఎగుమతి అయ్యేది కేవలం మూడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల పత్తి మాత్రమే. ఇంత తక్కువగా పత్తి ఎగుమతి చేస్తూ మిగిలిందంతా దేశంలోనే వాడుకునే ఒక స్థితి ఉండగా, దేశంలో ఉత్పత్తి అయినది దేశంలో వాడుకోవడానికి వీల్లేని ఒక స్థితిని, దేశంలో నిలువలు పెరిగిపోయే, రైతుల మీద భారం పెరిగిపోయే, అందువల్ల దేశంలో ఎప్పటి నుంచో పత్తి రైతులే అతి ఎక్కువ ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆ వాళ్ళ ఆత్మహత్యలు మరింత పెరిగే ఒక ప్రమాదం ఈ సుంకం మినహాయింపు వల్ల ఉంది. దేవీందర్ శర్మ అనే వ్యవసాయ ఆర్థిక శాస్త్రవేత్త, అనేక దశాబ్దాలుగా భారత వ్యవసాయం మీద గణాంకాలు ప్రకటిస్తూ విశ్లేషణలు చేస్తూ ఉన్న పరిశోధకులు, ఆయన ఒక మాట చెప్పారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సరిగ్గా కొనకపోవడం వల్ల, దిగుమతుల మీద సుంకాలు తగ్గించడం ద్వారా విదేశీ పత్తిని భారత మార్కెట్లోకి ప్రవేశపెట్టడం వల్ల దేశంలో పత్తి రైతులు నానాటికి పత్తి పంట వేయడానికి నిరుత్సాహపడుతున్నారు. అందువల్ల రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మూడు వందల యాభై రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల బేళ్లు ఉత్పత్తి అయిన పత్తి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి మూడు వందల ఆరు పాయింట్ తొమ్మిది రెండు లక్షల, అంటే నలభై ఆరు లక్షల బేళ్ల ఉత్పత్తి తగ్గిపోయింది. ఆ మేరకు పత్తి పంట విస్తీర్ణం కూడా తగ్గిపోయింది. పత్తి పంట వేసే రైతులు ఇతర మార్గాలు వెతుకుతున్నారు. విపరీతమైన ఇన్పుట్ కాస్ట్ వల్ల, విపరీతమైన ఉత్పత్తి వ్యయం వల్ల ఆత్మహత్యల పాల్పడుతున్నారు. ఈ నిర్ణయం వల్ల ఆత్మహత్యలు మరింత పెరుగుతాయి అని దేవిందర్ శర్మ కూడా అన్నారు. మరొక వైపు అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ ఈ నిర్ణయాన్ని చాలా స్వాగతించింది. అంటే అమెరికాకు దీనివల్ల మేలు జరగబోతున్నది, భారతదేశానికి మేలు జరగడం లేదు, భారత రైతాంగానికి మేలు జరగడం లేదు. అమెరికన్ డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ భారతదేశపు నిర్ణయాన్ని స్వాగతించి ఇది అమెరికా నుంచి భారతదేశానికి పత్తి ఎగుమతులకు ఒక పెద్ద ముందంజ అవుతుంది, దీన్ని స్వాగతిస్తున్నాము అన్నారు. చిన్నపాటి మేలు భారతదేశపు వస్త్ర పారిశ్రామికవేత్తలకు కూడా జరుగుతుంది. అందువల్లనే భారతదేశపు వస్త్ర పరిశ్రమ ఈ నలభై రోజులను పెంచండి అని ముందు నుంచి అడుగుతోంది. వాళ్ళ మాటకు అనుకూలించి ఆర్థిక శాఖ ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ వాళ్ళు మేము పెద్ద ఎత్తున దిగుమతులు చేసుకుంటాము అని అన్నారు. అంటే చౌకగా అమెరికన్ పత్తిని దిగుమతి చేసుకొని స్థానిక పత్తిని కొనకుండా ఆ అమెరికన్ పత్తితోనే తమ వస్త్ర పరిశ్రమను కొనసాగిస్తారు. అందువల్ల చౌకగా వస్త్రాలు తయారవుతాయి. వాటిని ఎగుమతి చేసినప్పుడు వాళ్ళు యాభై శాతం సుంకం వేసినా అరవై తొమ్మిది శాతం సుంకం వేసినా లాభసాటిగా ఉంటుంది. అంటే అమెరికాకు ఎంత సుంకం వేసినా పంపడానికి సిద్ధపడుతున్నారు తప్ప భారతదేశంలోని స్వదేశీ మార్కెట్ను పెంచడానికి, స్వదేశీ మార్కెట్లో స్వదేశీ పత్తిని కొని ఉత్పత్తి చేయడానికి సిద్ధపడడం లేదు. ఇంతకీ మనం భారతదేశం ఎంత పత్తి దిగుమతి చేసుకుంటుంది? ఐదు ప్రధాన దేశాల నుంచి పత్తి దిగుమతులు సాగుతున్నాయి. అమెరికా నుంచి సాలీనా రెండు వందల ముప్పై ఆరు మిలియన్ డాలర్లు. మిగిలిన అన్ని దేశాలు కలిపి కూడా అంత లేదు. ఆస్ట్రేలియా నుంచి నూట ముప్పై రెండు మిలియన్ డాలర్లు, ఈజిప్ట్ నుంచి నూట ఇరవై నాలుగు మిలియన్ డాలర్లు, బ్రెజిల్ నుంచి ఇరవై రెండు మిలియన్ డాలర్లు, టాంజానియా నుంచి పంతొమ్మిది మిలియన్ డాలర్లు దిగుమతి చేసుకుంటున్నాము. ఈ రెండు వందల ముప్పై ఆరు మిలియన్ డాలర్ల అమెరికన్ దిగుమతుల మీద పదకొండు శాతం సుంకం తగ్గుతుంది. అంటే మరొక ముప్పై మిలియన్ డాలర్ల పత్తి భారతదేశంలోకి సుంకాలు లేకుండా ప్రవేశిస్తుంది. భారతదేశంలోని వస్త్ర పారిశ్రామికవేత్తల Confederation of Indian Textile Industry దాని సెక్రటరీ జనరల్ చంద్రిమా చటర్జీ ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. ఒకవైపు అమెరికా స్వాగతించింది, మరొక వైపు భారతదేశంలోని వస్త్ర కార్పొరేట్ పరిశ్రమ సమర్థించింది, ఆహ్వానించింది. కానీ రాజకీయంగా చూస్తే ట్రంప్ ఏ ప్రతీకారం అని అంటున్నాడో ఆ ప్రతీకారానికి జవాబు చెప్పే బదులు లొంగిపోయిన స్థితి కనబడుతుంది. మరొక వైపు రైతులకు దీనివల్ల దిగుమతి చేసుకున్న అమెరికన్ పత్తి చౌకగా వస్తుంది కాబట్టి మీరు అంతకన్నా చౌకగా అమ్ముతారా? ఎంఎస్పి కనీస మద్దతు ధర పక్కన పెట్టండి, కనీస మద్దతు ధర ఇంకా ఎక్కువ ఉండాలి అని మీరు చేస్తున్న డిమాండ్ పక్కన పెట్టండి, అవతల మాకు చౌకగా వస్తుంది, అంతకన్నా తక్కువకి ఇస్తారా లేదా అని డిస్ట్రెస్ ప్రైస్, నిస్సహాయమైన ధర కట్టి ఇచ్చి కొనుక్కునే పరిస్థితి వస్తుంది. అంటే ఉత్పత్తి వ్యయం గిట్టుబాటు కాని ఒక స్థితిలో పత్తి రైతులు తమ పంటను అమ్ముకోవలసి వస్తుంది. బేరసారాలు ఆడే శక్తి తరిగిపోతుంది. మరొక వైపు విస్తృతంగా ఉత్పత్తి వ్యయం పెరుగుతున్న సమయంలో పత్తి రైతులు ఇంకా ఆత్మహత్య తప్ప మరో మార్గం లేదు అనుకునే స్థితి వస్తుంది. దీనివల్ల అంతిమంగా పత్తి వ్యవసాయపు సాగు విస్తీర్ణం తగ్గిపోతుంది. అంటే ఈ పదకొండు శాతం సుంకం తగ్గింపు అనే నిర్ణయం భవిష్యత్తులో దేశంలో పత్తి ఉత్పత్తి దేశానికి అవసరమైనంత కూడా సాగకుండా మొత్తంగా దిగుమతుల మీద ఆధారపడే ఒక స్థితి వస్తుంది. ఇది ట్రంప్ దూకుడుకి భారత ప్రభుత్వం కళ్ళెం వేస్తున్నాను అని ప్రకటిస్తూ ఆ దూకుడును కొనసాగించే పద్ధతి.